మనకు అదే మంచి రోజులు రాబోతున్నాయి. మీరందరూ అదే బటన్ నొక్కి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు రెండు రోజుల ముందు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేశాడు. ఒక్కసారి ఆలోచన చేసి మీరు ఒక్కసారి నాకు ఓటు వేయండి, మన రాష్ట్రం బాగుపడుతుంది, ఈ అవకాశాన్ని మనము మీరందరూ సద్వినియోగం చేసుకోండి ఆ రోజు ఆయన శిరస్సు వంచి నమస్కరిస్తే మనమందరూ కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా హేళన చేసి జగన్ రెడ్డికి అవకాశం ఇచ్చాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరూ చెప్పారు, పెద్దలు రకరకాలుగా సమస్యలతో మనం కొట్టుమిట్టాడుతున్నాం. రైతులకు కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇబ్బందులు పడ్డాయి. ఏ సబ్సిడీలు రావట్లేదు, ఏ విధమైన వర్క్ జరగట్లేదు. మీరు ఒక్కసారి గమనించాలి. నేను మన ఇదే మన జీడిపల్లి రిజర్వాయర్ నుంచి గొల్లపల్లి రిజర్వాయర్కి నీళ్లు తీసుకెళ్లాను. అక్కడ నీళ్లు తీసుకెళ్ళిన వెంటనే అక్కడ కియా మోటార్స్ ఆ నీళ్లు చూసి ఆ రోజు కియా మోటార్స్ స్థాపించారు. ఖచ్చితంగా ఆ గొల్లపల్లి రిజర్వాయర్ ని పద్నాలుగు నెలల్లో పూర్తి చేసి మన రాష్ట్రానికే ఒక పెద్ద పరిశ్రమ రావడానికి కారణం మాది అని చెప్పి గర్వంగా చెప్పుకుంటా. అలాగే ఆ నీళ్లు అక్కడి నుంచి ఆకుండా చెర్లోపల్లి దాకా తీసుకెళ్లా. మొత్తం వరకు కాలువ అంతా నేనే తవ్వుకుంటా చెర్లోపల్లి రిజర్వాయర్ కూడా నేనే కట్టాను. అక్కడ అక్కడి నుంచి కూడా వాళ్ళు ఇతర ప్రాంతాల చిత్తూరు జిల్లా కూడా వాళ్ళు ఈరోజు తీసుకెళ్తున్నారంటే అది ఖచ్చితంగా మేము చేసిన పని. అలాగే మన రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇదే ప్రాంతంలో బీటీపీ ప్రాజెక్టుకి వచ్చి భూమి పూజ చేసి వర్క్ ఇవ్వడంతో మీ అందరూ రైతులు కూడా ఆ రోజు ముందుకు వచ్చి మీ భూములు ఇచ్చారు. ఇంకా మనకి మన భూ భూమికి సంబంధించిన నష్టపరిహారం రాకపోయినా కూడా మీకు నీళ్లు కావాలనే సంకల్పంతో మీరు వచ్చి ప్రతి ఒక్క రైతు కూడా మీరు నాయనా మీరు కాలువ తవ్వుకోండి, మీరు డబ్బులు మాకు ఇస్తారని చంద్రబాబు నాయుడు గారి ధైర్యంతో ఇస్తే ఆ రోజు ఇరవై కిలోమీటర్లు కాలువ తవ్వడం జరిగింది. తర్వాత ఏమైంది, ఈయన ఈయన గవర్నమెంట్ రావడం, జగన్ రెడ్డి రావడం, మీరు పనులన్నీ ఆపండి, రాష్ట్రమంతా పనులన్నీ ఆపారు. అందులో భాగంగా మన పీటీపీ ప్రాజెక్ట్ కూడా ఆగిపోయింది. ఎప్పుడైతే ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు పీటీపీ ప్రాజెక్ట్ ఆగిపోయిందో తర్వాత రైతుల్లో కూడా ఒక అధైర్యం వచ్చింది. అధైర్యం అంటే ధైర్యం లేక మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు ఇచ్చిన తర్వాతే మీరు కాలువ తవ్వుకోవాలని ప్రతి ఒక్క రైతు కూడా ముందుకు రావడం నిజంగా అది వాళ్ళ అవసరం కూడా. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన ఆస్తిలో వాళ్ళు కాలువ తవ్వుతున్నారంటే వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళ గవర్నమెంట్ డబ్బులు ఇచ్చే కాలువ తవ్వాలి కాలువ తవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇతని మీద నమ్మకం లేకనే డబ్బులు ఇచ్చి కాలువ తవ్వుకోమని చెప్పడం అనేది. కాబట్టి ఇక్కడున్న ఎవరు నాయకులు కూడా ఆ చొరవ తీసుకోకపోవడం, ఈ విధంగా ఇబ్బందులతో ఈ కళ్యాణదుర్గ ప్రాంతం చాలా సమస్యలతో ఉంది. నేను మొన్న మొన్న గ్రామాలకు వెళ్తున్నా గత రెండు నెలల నుంచి కూడా ఆ గ్రామంలో ఆడవాళ్ళు వచ్చి నిజంగా కన్నీటి పర్యంతం అవుతున్నారు. ఏమి ఎందుకమ్మా అంటే, నాయనా మాకు ఏమీ వద్దు, మీరు ఇవ్వాల్సిన నీళ్లు నూట పద్నాలుగు చెరువులు నీళ్లు, భైరవాని దీపుకి ఇవ్వాల్సిన నీళ్లు ఇవ్వగలిగితే మాకు అంతే చాలు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్పాను, రాబోయే కాలంలో నేను ఖచ్చితంగా మీ రుణం ఏది ఏమైనా కానీ రెండున్నర సంవత్సరాల్లో ఈ భైరవరం ప్రాజెక్ట్ కి చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకోనైనా సరే నీళ్లు తెచ్చి మీ అందరూ కూడా నీళ్లు తెచ్చి తీరుతానని ఈ సభాముఖంగా అందరి ముందు నేను తెలియజేస్తున్నా. అలాగే మన మండలాల నుంచి కూడా గ్రామాలకు వెళ్లే దారిలో ఒక్కసారి మీరు చూసుకోండి అక్కగారు, అమ్మగారు. ఎందుకంటే చాలా మంది మనకి వాళ్ళ ఆడవాళ్ళకి ముఖ్యంగా ఇబ్బంది, మళ్ళీ బైక్ లో పోయే ముసలి వాళ్ళకు కూడా ఇబ్బంది. ఎక్కడ పోయినా యాక్సిడెంట్లు, ఆడవాళ్ళు చాలా మంది.